అందరికీ నమస్కారం. నేను మీ Hyma Reddy. Telangana రాష్ట్ర రైతులందరికీ కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఒక శుభవార్త తెలియజేశారు. రైతులందరూ కూడా ఎంతో కష్టపడి పండించే పంటలు, వాటికి మరి ఒక 14 రకాల పంటలకి మద్దతు ధర పెంచడం జరిగింది. మరి ఈనాడు తెలంగాణ రాష్ట్ర రైతులందరి తరపున కూడా నేను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఆ పంటలేంటి, ఏ పంటలకి క్వింటాల్కి ఎంత పెంచింది అనేది నేను ఇప్పుడు మీ అందరికీ కూడా వివరిస్తాను. ప్రత్తికి 589 రూపాయలు, వరికి గ్రేడ్ ఏకి 69 రూపాయలు, జొన్నలు 328 రూపాయలు, సజ్జలకి 150 రూపాయలు, రాగులకి 596 రూపాయలు, మొక్కజొన్నకి 175 రూపాయలు, కందిపప్పుకి 450 రూపాయలు, పెసర్లకి 86 రూపాయలు, మినుములకి 400 రూపాయలు, వేరుశనగకి 480 రూపాయలు, పొద్దుతిరుగుడికి 441 రూపాయి, సోయాబీన్కి 436 రూపాయలు, కుసుమలకి 579 రూపాయలు, బలిసెలకి 820 రూపాయలు. ఈ విధంగా క్వింటాల్కి ఇంత చొప్పున అన్నట్టుగా 14 రకాల పంటలకి మద్దతు ధర పెంచడం జరిగింది. చాలా చాలా సంతోషం. 2014 నుండి 2025 వరకు కూడా రైతుల కోసం రోజు రోజుకి విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొస్తున్నటువంటి నరేంద్ర మోదీ గారికి మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈసారి 2 లక్షల కోట్ల రూపాయలు అదనంగా భారం పడుతున్నప్పటికీ కూడా మరి తెలంగాణ రాష్ట్ర రైతుల కోసం, దేశ రైతన్నలందరికీ కోసం మరి ఆలోచించి రైతులకి మనం అండదండగా ఉంటే ఇప్పుడు పండించే పంటలకి ఇంకా అదనంగా చాలా ఉత్సాహంగా పంటలు పండిస్తారు. కాబట్టి ప్రతి ఒక్క రైతన్నల కోసం అనేసి నరేంద్ర మోదీ గారు అనునిత్యం కూడా ఆలోచిస్తూ ఒక్కొక్క సబ్సిడీలు, ఎరువులకు సబ్సిడీలు కావచ్చు, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనను తీసుకురావడం కావచ్చు, ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజనని అందించడం కావచ్చు, మరి ఎరువులకి సబ్సిడీలు ఇవ్వడం కావచ్చు, రైతులు అందరికీ కూడా ఏ విధమైనటువంటి సంక్షేమ ఫలాలను మనం తీసుకురావాలని ఒక ఆలోచన చేస్తున్నటువంటి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం. మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరి కోసం ఇన్ని రకాల సంక్షేమ ఫలాలని నరేంద్ర మోదీ గారు తీసుకొని వస్తున్నప్పుడు తెలంగాణ రాష్ట్రం మాత్రం గత ప్రభుత్వమైనటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఏవైనా వర్షం వచ్చి పంట లాస్ పోయినప్పుడు కావచ్చు, ఇంకేదైనా ఇబ్బంది కలిగి పంట నష్టపోయినప్పుడు కావచ్చు, అవి లాస్ పోకుండా ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనను తీసుకొచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం దాన్ని తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయకుండా రైతన్నలందరినీ కూడా మోసం చేస్తున్నటువంటి ప్రభుత్వాలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, గత ప్రభుత్వమైనటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం. అయినంత వరకు భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం రైతుల కోసం ఇవన్నీ చేస్తున్నప్పుడు మరి మేము హామీలు ఇచ్చినాం కదా రైతులకి, రైతులకు రుణమాఫీ అన్నాము, 500 రూపాయలు బోనస్ అంటిమి, రైతు బంద్ అంటిమి, ఇవన్నీ చెప్పినాం కదా, ఇవన్నా రైతన్నుల కోసం మేము చేస్తాము అని ముందుకు రానటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం. మనం చూస్తున్నాం ఈ మధ్య ఎండాకాలం పోకముందే వర్షాలు పడ్డాయి. పాపం రైతులు పండించినటువంటి పంటలు మొత్తం కూడా తడిసిపోయినాయి. వాళ్ళు ఎంతకని ఎండబోసినా కూడా ఆ వడ్లు తడిసిపోయాయి, పంటలన్నీ తడిసిపోయాయి. ఎంతకని ఎత్తిపోస్తారు, ఎంతకని బత్తాలలో ఎక్కించినప్పటికీ తీసుకుపోయినప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో అది కొననటువంటి పరిస్థితి. ఇంకా రైతులు ఆత్మహత్యలు చేసుకోమంటే ఎందుకు చేసుకోరు? అంత కష్టపడి పండించినటువంటి పంటల్ని సరైన సమయానికి కొంటే ఏమైతుంది? కేంద్ర ప్రభుత్వం సిద్ధంగానే ఉంది కదా, పంటలు తీసుకోవడానికి సిద్ధంగానే ఉంది కదా. గత ప్రభుత్వం అనేటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా అంతే, పంటలన్నీ కూడా నాశనం అయిపోయేదాకా చూసేది, రైతుల గోస పట్టించుకోకపోయేది. ఎంతోమంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఈ 18 నెలలనే మళ్ళీ రైతులందరూ కూడా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మనం చూస్తున్నాం కేంద్ర ప్రభుత్వం అనునిత్యం కూడా ఎన్నో రకాల సంక్షేమ ఫలాలను ఈ భారతదేశ ప్రజలకు అందిస్తూ ఉంది. వికసిత్ భారత్ లక్ష్యంగా ముందుకు తీసుకెళ్తూ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి కేంద్ర ప్రభుత్వం అన్ని వర్గాల వారికి, అన్ని వర్గాల ప్రజలకి ఏ విధమైనటువంటి సంక్షేమ ఫలాలను అందించాలని అనునిత్యం కూడా చూసేటువంటి party Bharatiya Janata party. Bharatiya Janata party కార్యకర్తలందరూ కూడా అనునిత్యం పేద ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటూ ఉంటారు. మరి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ని నమ్మి ఓట్లు వేసినటువంటి రైతులందరూ ఎదురు చూస్తున్నారు, రైతు బంధు వస్తుంది, కౌలు రైతులకి మరి ఇస్తానన్నటువంటి కౌలు పైసలు కావచ్చు, మరి 500 అడ్వాన్స్, 500 బోనస్ కావచ్చు, రైతులకు ఇచ్చినటువంటి హామీలు కావచ్చు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచెల్లి ఇంకా పైనుంచి కరెంటు కట్టింగ్లు పెట్టిండ్రు, ఇబ్బందుల పాలు చేస్తున్నారు తప్ప వాళ్ళు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చట్లేదు. అనునిత్యం రైతన్నల కోసం మరి మనం చూస్తున్నాం కొత్త కొత్తగా సాంకేతిక పరికరాలు, ఏ విధమైనటువంటి పరికరాలు తీసుకొస్తుంది కేంద్ర ప్రభుత్వం, ఏ విధంగా ఎరువులకు సబ్సిడీ ఇస్తుంది, ఏ విధంగా రైతన్నల కోసం ఆలోచిస్తుంది అనేది తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు. ఇంకా ఈ 3-4 రోజుల నుంచి వెళ్ళి 3 నెలల రేషన్ బియ్యం ప్రజలందరూ కూడా ఇబ్బంది పడకుండా కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది, 3 నెలలంతా రేషన్ బియ్యం కూడా ఒకటేసారి ఇచ్చేటట్టుగా, నెక్స్ట్ వర్షాకాలం వస్తుంది కదా, ప్రజలందరూ కూడా ఇబ్బంది పడకుండా 3 నెలలకు ఉన్నటువంటి రేషన్ బియ్యం, ఉచిత రేషన్ బియ్యం మరి ప్రజలందరికీ కూడా అందజేయడం జరుగుతూ ఉన్నది. ఈ విధంగా అనునిత్యం ప్రజల కోసం పుట్టిన బిడ్డ నుండి మొదలుకొని ఒక మనిషి చనిపోతే శ్మశాన వాటికి పోయేంత వరకు కూడా అన్ని రకాల సంక్షేమ ఫలాలను అందించేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. దీనికి ప్రజలందరూ, రైతన్నలందరూ కూడా మరి భారతీయ జనతా పార్టీ, కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉంటారని తెలియజేస్తూ భారత్ మాతాకి జై. అందరికీ నమస్కారం.